ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అర్హత లేని దివ్యాంగులు పొందుతున్న పెన్షన్లు రద్దు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. తప్పుడు ధృవపత్రాలతో పెన్షన్లు అనేది పొందుతున్న వారికి అర్హుల జాబితా నుండి వారి యొక్క పేరునైతే రిమూవ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి నెలలోనూ పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులు తగ్గుతూ వస్తున్నారు. దీనికి సంబంధించి పెన్షన్ అనేది తీసుకోవటానికి అర్హత లేని వారు కూడాను పెన్షన్లు అనేది పొందుతున్నారు. అలా దొంగ పత్రాలతో పెన్షన్లు అనేది పొందుతున్న వారి యొక్క పేర్లను అర్హుల జాబితా నుండి తీసివేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ని ఈ వీడియోలో మనమైతే చాలా చక్కగా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి, ఎక్కడ మనం సబ్మిట్ చేయాలి, కంప్లీట్గా ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ని ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ వీడియోని చాలా చక్కగా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు, అదేవిధంగా పెన్షన్ అప్డేట్స్కి సంబంధించిన డబ్బులు, సో ఫ్రెండ్స్, ఇలా ప్రతి ఒక్క పూర్తి వివరములు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. చాలామంది దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, పర్సంటేజ్ అనేది ఎంత ఉంటే ఈ యొక్క మనకు దివ్యాంగ పెన్షన్లు అనేది మనకి లబ్ధి పొందవచ్చును అనేసి చాలామంది దివ్యాంగులు అయితే అడుగుతున్నారు. అలాంటి వారికి ఖచ్చితంగా దివ్యాంగ పెన్షన్ అనేది మనం పొందాలంటే 40% అనేది ఖచ్చితంగా అంగవైకల్యం అనేది మనకి ఉన్నట్టు సర్టిఫికెట్లోని 40% అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చును కొత్తవారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క సర్టిఫికెట్లు అనేది జూలై 25వ తేదీ నుండి మనకి మన గ్రామ వార్డు సచివాలయాల్లోని అవైలబుల్లో ఉంటాయి. కావున ఖచ్చితంగా కొత్తగా దరఖాస్తులు అనేది పెన్షన్లకు సంబంధించి చేసుకోవాలి. అదేవిధంగా సదరం సర్టిఫికేట్స్ అనేది మనం అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా ఈ పద్ధతిలోని అప్లై చేసుకోండి. ఖచ్చితంగా 40% ఉంటేనే మనకి ఈ యొక్క పెన్షన్ అనేది అవైలబుల్లోకి మనకైతే రావడం జరుగుతుంది.
దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ని ఒకసారి మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. మొత్తం 1.8 లక్షల మంది అర్హత లేని దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్లు అనేది నిలిపివేయడం జరిగింది. వీరి వద్ద ఉన్న బోగస్ సదరం సర్టిఫికెట్ల గుర్తించి వాటిని రద్దు చేయనున్నారు. ఇకపై వైకల్యం 40%, 40% పైగా ఉన్నవారికి మాత్రమే ఈ పెన్షన్లు అనేది అందుతాయి. వైద్య బృందాల ద్వారా తనిఖీలు నిర్వహించి నూతన సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. ఈ సర్టిఫికెట్లు అనేది ఉచిత గ్రామ వార్డు సచివాలయాల్లోని జూలై 25వ తేదీ నుండి అందుబాటులోకి అయితే రానున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఖచ్చితంగా నెల నెల వారీగా అర్హుల జాబితా నుండి పేర్లు అనేది తీసివేయడం జరుగుతుంది. అదేవిధంగా సంఖ్య అనేది పెన్షన్లకు సంబంధించి తగ్గుతూ వస్తూ ఉంది. వైద్య ఆరోగ్య శాఖ బృందాలు తనిఖీలు చేయడం జరుగుతుంది. అర్హులైన వారికి కొత్త సదరం సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అర్హత లేని వారికి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరెన్నో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.